హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా జీడిపప్పు చెట్లను చూసారా? ఒకసారి చూడండి. ఇవన్నీ జీడిపప్పు చెట్లు అనుకున్నాయి. ఇవన్నీ జీడికాయలు కాస్తాయి, జీడి పండ్ల చెట్లు ఇవన్నీ. పెద్ద తోట ఫ్రెండ్స్ ఇవంతా. ఈ కాయలు అయిపోయినాయి, పూత పడుతుంది. సో జీడికాయ ఇలా ఉంటుంది, ఇలా కాస్తుంది. ఇట్లా మొత్తం ఇవే అండి. మొత్తం నా చుట్టుపక్కల మొత్తం ఇవే ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ అదంతా అట్లా కనబడేది. ఇవన్నీ జీడి చెట్లే ఫ్రెండ్స్. ఇట్లా కనబడే అన్ని జీడి చెట్లే, ఇవన్నీ జీడి చెట్లే ఫ్రెండ్స్. జీడి చెట్టు మొత్తం అవే ఫ్రెండ్స్, అంతా అవే ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడంతా జీడి చెట్లే.